Hello hi, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి gutti vankaya curry. ఈ కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్లోకి కానీ చపాతీస్లోకి కానీ బాగుంటుంది. ఈ కర్రీ తయారీ విధానం: టూ టేబుల్ స్పూన్ల పల్లీలు, వన్ టేబుల్ స్పూన్ నువ్వులు, నాలుగు దాల్చిన చెక్క, మూడు ఇలాచి, నాలుగు లవంగాలు, ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ వేయించుకోవాలండి. అండ్ కారము, వెల్లుల్లిపాయ కలిపి పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని మనం నీట్గా వాష్ చేసుకున్న వంకాయలకి స్టఫింగ్ చేసుకోవాలండి. లోపల వరకు వెళ్ళిపోయేలాగా నీట్గా స్టఫింగ్ చేసుకోవాలి. చూసారు కదండి, నేను ఎలా అయితే చేస్తున్నానో అలా స్టఫ్ చేసుకోండి. ఫ్రెష్ వంకాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి, అలా లోపల వరకు స్టఫ్ చేసుకోవాలి. చూసారు కదా, మొత్తం స్టఫ్ చేసేసాను. తర్వాత పసుపు, ఉప్పు, కొత్తిమీర, టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. జీలకర్ర వేసుకోవాలి, ఆవాలు కూడా. అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకోవాలండి. ఒకసారి కలుపుకోవాలి. కొంచెం వేగనివ్వాలి ఆనియన్స్ అండ్ పచ్చిమిరపకాయలు. తర్వాత కరివేపాకు. ఆనియన్స్ మగ్గాయి కదా, పసుపు యాడ్ చేయాలండి. తర్వాత టమాటోస్ యాడ్ చేసుకోవాలి.
కలుపుకోవాలి ఒకసారి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వేసానండి. మూత పెట్టేసుకోవాలి, కాస్త మగ్గనివ్వాలి. ఓకే, ఓపెన్ చేసి చూద్దాం. ఓకే అండి, మగ్గిపోయాయి. ఇంకా స్టఫింగ్ చేసుకున్నవి ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఒకటొకటిగా వేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. మూత పెట్టేసుకొని కాసేపు అయ్యాక చూసారు కదా, కాస్త మగ్గిపోయాయి. కాసేపు ఆగి మళ్ళీ ఒకసారి చూడాలి. ఓకే, ఇప్పుడు చాలా బాగా మగ్గిపోయాయండి. చాలా నీట్గా కలుపుకోవాలి, లేకపోతే విరిగిపోతాయండి. మనకు మిగిలిన స్టఫ్ ఉంది కదా, దాన్ని కొంచెం వాటర్ వేసి యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత గ్రేవీ కావాలంటే అలాగా. టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి నేను. కొంచెం సరిపోనట్టుగా అనిపిస్తుంది మాకు, సో అందుకనే యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఓపెన్ చేసి చూద్దాము. ఓకే అండి,
ఆల్మోస్ట్ అయిపోయిందండి. చూసారు కదా, వంకాయలు మొత్తం ఉడికిపోయాయి. కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇంకా గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా చాలా బాగుంటుంది. చూసారు కదా, మీరు కూడా ఎలా చేశారో ఒకసారి కామెంట్ సెక్షన్లో నాకు తెలపండి. ఈరోజు చిట్కా వచ్చేసి, మనము కిచెన్లో చీమలు వస్తున్నాయని అనుకుంటూ ఉంటాం కదా, దానికి ఒక చిన్న చిట్కా చెప్తాను. మనము కిచెన్ క్లీన్ చేసుకునేటప్పుడు పసుపు ఉప్పు వేసిన వాటర్ తోటి క్లీన్ చేసుకుంటే చాలా వరకు చీమలు రాకుండా ఉంటాయండి. చీమలు రాకుండా ఉండడానికి ఇది ఒక మంచి పరిష్కారం.